సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. ఓం శ్రీ సాయిరాం. 1958 మహాశివరాత్రి పర్వదినం నాడు భక్తుల ప్రార్థన మేరకు స్వామి స్వయంగా పేరునిస్తూ సనాతన సారథి అనే మాసపత్రికను ప్రారంభించారు. సత్యసాయి భగవానుడే స్వయంగా ప్రేమవాహిని, ధర్మవాహిని, జ్ఞానవాహిని ఇలా 15 వాహినుల పేరిట 26 ఏళ్ల పాటు ప్రతి మాసం వ్యాసాలను సనాతన సారథికి అనుగ్రహించారు. సాయి తత్వబోధ, సాయి ప్రేమ సారం ఈ 15 వాహినులలో నిక్షిప్తమై ఉంది. ఆ వాహినుల పరంపరలోని ఇప్పుడు మీరు వినబోయేది సత్యసాయి వాహినిలోంచి ఒక భాగం.
అఖండ పరిపూర్ణ పదార్థము జగత్తునకు ఉపాదాన కారణమును నిమిత్త కారణమును కూడా భగవంతుడేననియు, భగవంతుడు పరిపూర్ణమనియు, ఆత్మయు పరిపూర్ణము, ప్రకృతి కూడా పరిపూర్ణము అనడి వాదమున అనేక పరిపూర్ణ వస్తువులేర్పడినవి. అతడు అనగా భగవంతుడు తనలో నుండియే ఈ జగత్తును ఆవిర్భవింపచేయుచున్నాడు. అయితే భగవంతుడు ఈ గోడలుగా ఈ బల్లలుగా ఎట్లయ్యను అనే సందేహము సహజము. ఇది ఒక వాదము. భగవంతుడు పరిశుద్ధుడు కదా, ఈ దుష్ట వస్తువులుగా ఎట్లయ్యను అని మరొక వాదము. దీనికి సమాధానము విచారింతుము. మానవుడు ఆత్మస్వరూపుడే అయ్యూ అతడొక శరీరమును ధరించి ఉన్నాడు కదా. ఒక దృక్పథమున తాను ఈ శరీరము కన్నా భిన్నము కాదు కదా. అయినను నేను యథార్థ స్వరూపుడను, నేను ఈ శరీరమును కాను, నేను పసివాడను, వయోవృద్ధుడను, లేక స్త్రీ పురుషుడను కాదు. ఈ శరీర అవస్థలు ఎన్ని మార్పులు చెందుచున్నప్పటికీ ఆత్మ మారుటలేదు. స్త్రీ దేహమునందును, వయోవృద్ధినియందును, పసివానియందును, పురుషునియందును ఆత్మ యథాస్థితియందే నిలిచియుండును. అటులనే అఖిల జగత్తు ప్రకృతి ఎంతయు భగవంతుని యొక్క అనంత శరీరముగా పరిగణింపవచ్చును. అతడి సమస్త జగత్తునందు చొచ్చి సర్వాంతర్గతమై ఉన్నాడు. అతడు అవికారుడు అనగా మార్పులేనివాడు, మార్పు రానివాడు. ప్రకృతి సవికారము, ఆత్మయు సవికారమే. ప్రకృతి దాని రూపములు మారును, అది వేర్వేరు రూపములు దాల్చుచుండును. కాని ఆత్మ అట్టి మార్పుల నొందదు, నొందజాలదు. దుష్కర్మలు దానిని సంకుచితమనర్చును. దుష్కర్మలనగా ఆత్మకు స్వతసిద్ధమగు సత్యజ్ఞానమును పరిశుద్ధతను సంకుచితమనర్చునవి. ఆత్మ యొక్క నైసర్గిక తేజో వైభవమును గోచరూపమునకు తెచ్చు కర్మములు సత్కర్మములు అనబడును. ఆత్మ మొదట పరిశుద్ధమై ఉండునది, కాని ఆ పిదప అది సంకుచితమయ్యను, అది సంకుచితము అయ్యను. సత్కర్మాచరణ మూలమున అది మరల వ్యాకోచత నుండి దాని నైసర్గిక పారిశుద్ధములను సాధించును. ఆ అవకాశము సర్వజనులకు కలదు. కాల పరిపాకమున సర్వులకు విమోచనము లభించును. కాని ఈ జగత్తు మాత్రము అంతముండదు. ఇది శాశ్వతము. ఇది రెండవ సిద్ధాంతము. మొదటి సిద్ధాంతము పేరు ద్వైతము. ఈ రెండవ సిద్ధాంతము ప్రకారం భగవంతుడు, ఆత్మ, ప్రకృతి అను మూడు వస్తువులు కలవు. అంతా ప్రకృతి భగవంతుని శరీరము కనుక ఆత్మయే జీవుడగుటచే ఈ మూడును చేరి ఒక వస్తువే. ఆధ్యాత్మిక విచారణ పరిణామమున ఇది ఉన్నతతరమగు దశ. దీనిని విశిష్టాద్వైతమని అందురు. ద్వైతమత ప్రకారము ఈ జగత్తు భగవంతుడు సాగించిన ఒక మహాయంత్రతుల్యమైనది. విశిష్టాద్వైత ప్రకారము అది భగవదాత్మచే అంతర్విడమయ్యుండు ఒక సంఘటనము. ఇక చివరి మతము వారు అద్వైతులు. వారి మతము ప్రకారం ఈ జగత్తునకు భగవంతుడే ఉపాదాన కారణమును నిమిత్త కారణమును కావున భగవంతుడే యావజ్జగద్రూపమునొందినాడు. దీనిని అందరూ ఒప్పుకొనక తప్పదు. ఇది పరమసత్యము. భగవంతుడు ఆత్మ అనియు, జగత్తు శరీరమనియు, ఈ శరీరము సవికారము, ఆత్మ మాత్రము అవికారుడు అని పల్కువారి వాదమంతయు అర్థరహితము అని అద్వైతులు చెప్పుదురు. ఈ వాదమే సరి అయినచో ఈ జగత్తుకు భగవంతుడు ఉపాదాన కారణము అని చెప్పుట వలన ప్రయోజనమేమి? ఉపాదాన కారణమనగా కార్యరూపమునందిన కారణము. కార్యము కారణము యొక్క రూపాంతరమే కాని వేరు కాదు. మనకు కనిపించు కార్యములన్నీయూ రూపాంతరమునందినట్టి కారణములే. జగత్తు కార్యము, భగవంతుడు కారణము అగుచో జగత్తు రూపాంతరముందునట్టి భగవంతునిగానే ఉండి తీరవలెను. జగత్తు భగవంతుని యొక్క శరీరము. ఈ శరీరము సంకుచితము సూక్ష్మమును అయి కారణరూపమునందుచుండును.
దీనిలో నుండే జగత్తు పరిణామముందుచున్నదనియు ఆ పక్షము వారు వాదించినచో అద్వైతులు భగవంతుడే ఈ జగత్రూపమొందినాడని జవాబు చెప్పుదురు. అట్లైనా అనగా భగవంతుడే ఈ జగద్రూపమొందియుండునచో మీరందరునూ ఈ వస్తుజాలమంతయు భగవంతునిగానే ఉండవలను కదా? అవును, నిజమే. ఈ దృశ్యగోచరమైన వస్తువులు భూతములు అన్నీయూ భగవంతుడే. ఈ సర్వము భగవంతుడే. మన శరీరము, మనస్సు, బుద్ధి, చిత్తము అన్నీయూ భగవంతుడే. అప్పుడు భగవంతుడు ఇన్ని జీవాత్మలుగా ఎందుకుండాలి అని మరొక సంశయము కలుగుట సహజము. ఏకస్వరూపుడగు పరమాత్మ ఇన్ని కోట్ల జీవాత్మలుగా మారునా? అగుచో అది ఎట్లు సంభవించెను? అతడు జగత్తుగా మారియుండునచో సవికారుడుగా ఉండవలెను. సవికార పదార్థమంతయు ప్రకృతిలోనిది. ప్రకృతిగా ఉండి సవికారమై ఉండినదంతయు జనన మరణాలకు లోనై ఉండును. భగవంతుడు సవికారుడైనా అతడొకనాడు మరణించి తీరును, మార్పు చెంది తీరును, చెందవలెను. ఈ విషయమును జ్ఞప్తి పెట్టుకొనుడు. మరొక విషయము, భగవంతునిలో ఎంత భాగము జగత్తు అయ్యను? అది ఎంత భాగమైనను దీనిని అద్వైతులు ఇట్లు పలుకుదురు. ఈ జగత్తు మధ్య దీనికి ఉనికియే లేదు, అదంతయు మాయ. ఈ జగత్తు జన్మించుట, మరణించుట, ఈ అసంఖ్యాక జీవాత్మలు ఉత్పన్నమగుట, అంతరించుట, ఇవన్నీయూ స్వప్న సంఘటనలు. జీవాత్మ అనునదే లేదు. ఇక అనేక జీవాత్మలెట్లుండగలవు? కలది ఒకటే అఖండ పరిపూర్ణ పదార్థము. ఒకే సూర్యుడు అనేక జలాశయములలో ప్రతిఫలించి అనేకుడుగా కనిపించినను, కోటానుకోట్ల జల బిందువులందు కోటానుకోట్ల సూర్యబింబములు ప్రతిఫలించినను అందన్నీయు పరిపూర్ణ సూర్యబింబములే అయ్యను. కలదొకే బింబమైనట్లు జీవాత్మలన్నీయు వేర్వేరు మానసములందు దీపించు ప్రతిఫల రూపములు. ఈ విభిన్న మానసములన్నీయు విభిన్న జలబిందువుల వలె ఆ యొక్క వస్తువునే ప్రతిబింబించుచుండును. ఈ విభిన్న జీవరూపములలో ఆ ఒక్క భగవంతుడే ప్రతిఫలించుచున్నాడని భారతీయ పరమార్థమైన అద్వైతము స్పష్టముగా చెప్పుచున్నది. దీనికి మార్పు లేదు, రాదు. దానిని అర్థం చేసుకొనలేని జీవులు మాయకు లొంగినవారలనే చెప్పవచ్చును. స్వప్నము కూడా ఒక సత్య వస్తువు మీదనే ఆధారపడి ఉండవలెను. ఆధార వస్తువు లేక ఆధేయము నిలువజాలదు. మూలాధార పదార్థము నుండియే అన్నియు ఆవిర్భవించుచున్నవి. ఈ మూలాధారము ఈశ్వరుడు. అతడే భగవంతుడు, అతడే పూర్ణుడు. అదే మనస్సుగా, జీవునిగా, దేహముగా, ఆత్మగా రూపొందుచున్నది. నీవు స్వప్నమాత్రుడవే. యథార్థ దృష్టికి లోకమంతయు సచ్చిదానంద స్వరూపమే. స్వప్న దృశ్యములు ఎక్కడ నుండియో పుట్టి ఎక్కడనో విలీనమగుటలేదు.
అన్నియు మనస్సునందే పుట్టి మనస్సులోనే విలీనమగుచున్నవి కదా. ఇవి ఎట్లు పుట్టుచున్నవో యోచించుచున్నామా? ఆ స్వప్నావస్థలో అది నిజమే అని తలంచి రోదన, ఆహ్లాదము, భయము, విచారము, సంతోషమును పొందుచున్నాము. తరువాత అవన్నీ స్వప్నమని వీనిని చింతించుకున్నాము. అటులనే జగత్తు స్వప్నతుల్యము. అంతా ఈశ్వరుని నుండియే పుట్టి తిరిగి ఈశ్వరుని యందే లయముందుచున్నవి. ఈ జన్మలు పునర్జన్మలు, ఈ రాకపోకలు అన్నియూ మాయాకల్పితములు, భ్రమలు, అసత్యములు. నీవు పరిపూర్ణుడవు. నీవే ఈశ్వరుడు, ఈశ్వరుడే నీవు. ఈ జ్ఞానానుభూతి నొందిన వారికి ఈ జగత్తులో ఐక్యసిద్ధి కలుగును.